Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు చికెన్ కర్రీ అండ్ పలావ్తో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఒకటే మసాలాతో ఈ రెండు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ముందుగా చికెన్ తీసుకుని సాల్ట్ అనేది వేసుకుని మొత్తం కలుపుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పలావ్లోకి చికెన్ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ధనియాలు, జీలకర్ర, గసగసాలు అండ్ మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ బిర్యానీ ఆకు అండ్ జీడిపప్పు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. మనం మిక్సీ పట్టుకున్నాక ఇలాచీ కూడా యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే మసాలా మనకి ఈ చికెన్ కర్రీకి డిఫరెంట్ టేస్ట్ అనేది తెస్తుంది. అలాగే పలావ్కి కూడా ఇదే మసాలా అనేది మనం ప్రిపేర్ చేస్తాం. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను నేను. 1 స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక 4 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా మనం ఆడుకున్నాం కదండి, అది పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ వేసుకుని పెరుగు ఒక 4 స్పూన్లు వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం. ఇంకా మనం కర్రీ వండేటప్పుడు ఏ మసాలాలు, ఏ కారము ఏమీ కూడా యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడే మనం ఈ చికెన్లోనే అన్నీ కలిపి పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి మీరు. హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుని సాజీరా, జీడిపప్పు, బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పెద్ద సైజు 2 తీసుకుని ఒక 2 పచ్చిమిర్చి తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మనకు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోగా పలావ్కి రైస్ అయితే మనం నానబెట్టుకుందామండి. నేను 3 గ్లాసులు అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఆల్రెడీ మనం చికెన్ అనేది పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో యాడ్ చేసేయడమే. మనకి ఇంకా ఏమి మసాలాలు ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదా. ఇలా బిర్యానీ గట్టా చేసేటప్పుడు చికెన్ని ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మనం మార్నింగ్ టైమే ఈ మసాలాలన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకుంటే మనం కర్రీ వండేసుకోవచ్చు, అలాగే బిర్యానీ కూడా ఒక పక్కన వండేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఒక 1 అవర్లోనే మనకి ఈ రెండు కూడా కంప్లీట్ అయిపోతాయండి. అయితే మనకి చికెన్ అయితే కుక్ అయిపోతుంది కదా, మనకి ఆ మసాలాతోనే ఈ చికెన్ అనేది అంతా కుక్ అయిపోతుందండి సిమ్లో పెడితే. ఒక్కసారి పీసు ఎలా ఉందో చూద్దాము. ఆల్రెడీ కుక్ అయిపోయిందండి. కాకపోతే కొంచెం పచ్చివాసన వస్తుంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి అండ్ ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని జీడిపప్పు వేసుకుని ఒక పెద్ద ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే టమాటా కూడా ఒక పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ మనం మసాలా పట్టుకున్నాం కదండి చికెన్ కర్రీలోకి, దాన్ని ఒక 3 స్పూన్స్ వరకు యాడ్ చేద్దాం.
అలాగే గరం మసాలా మన దగ్గర ఉన్నది ఏదైనా సరే ఒక 2 స్పూన్స్ వేసుకుని మనకి వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాం. నేనైతే 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులున్నర అయితే వాటర్ వేసుకున్నాను. మనకి వాటర్ మరిగిపోయినాయి కదా, ఆ బియ్యం యాడ్ చేసేసి ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుని గీ 2 స్పూన్లు వేసుకుని మూత పెట్టేసుకుని 2 విజిల్స్ అయితే వేయించుకుందాం. మనకి 2 విజిల్స్ వచ్చేసినాయి కదండి, కట్టేసుకుని మనకి కర్రీ కూడా కుక్ అయిపోయింది చూడండి ఇక్కడ. దీన్ని కూడా దింపుకుందాం. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. పలావ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా కుక్ అయ్యిందండి. అలాగే ఈ కర్రీ కూడా పెట్టేసుకుందాం మనం. ఈ పలావ్ కర్రీ కూడా మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఆ మసాలా నేను ఎలా చేశానో అలా మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం డిఫరెంట్గా బిర్యానీ చేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ సండే అయితే నేను ఇలా ట్రై చేసి మా పిల్లలకైతే పెట్టాను. వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా మెసేజ్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.